నమస్కారం, YNC న్యూస్ కు స్వాగతం.
రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం కోరుకొండ బీజేపీ పార్టీ కార్యాలయంలో రాష్ట్ర బీజేపీ అధ్యక్షురాలు మరియు రాజమండ్రి ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి జన్మదిన వేడుకలు కోరుకొండ మండల బీజేపీ అధ్యక్షుడు అడపా సుధీర్ కుమార్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సుధీర్ మాట్లాడుతూ రాజమండ్రి ఎంపీగా దగ్గుబాటి పురంధేశ్వరి రావడం అదృష్టంగా భావించామని, తాను సంకల్పించిన కోరుకొండ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి రోప్వే తీసుకురావడం వలన స్వామివారి దర్శనం చేసుకోలేని ఎంతో మంది భక్తులకు అవకాశం కల్పించారని వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మద్దిపాటి రజని, తగరంపూడి గణపతి, చింతల దేవి కన్నారావు, గ్రామ సర్పంచ్ కారి లక్ష్మీ సరోజ వీరగణేష్, బదిరెడ్డి దొర, చొంగ సత్యనారాయణ తదితర ఎన్డీఏ కూటమి నాయకులు పాల్గొన్నారు.
రాష్ట్ర భారతీయ జనతా పార్టీ రథసారథి, తెలుగింటి ఆడతనానికి ఆదర్శం, నిదర్శనం, అలాగే ఈ తెలుగు తేజానికి ఆదర్శం మన రాజమండ్రి పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు పూజ్యులు శ్రీమతి దగ్గుబాటి పురంధేశ్వరి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు ఆవిడ దగ్గుబాటి పురంధేశ్వరి రాజమండ్రి ప్రాంతాన్ని ఎంచుకోవడం, తదుపరి ప్రజానీకం కూడా ఆదరించి ఆవిడ ఇక్కడ గెలుపుకు విశేష కృషి చేసినటువంటి ప్రాంత ప్రజానీకానికి వారు చేసేటటువంటి విశేష అభివృద్ధికి వారు కృషి చేస్తూ ఉన్నారు. అందుకు నిదర్శనంగానే ఇవాళ మొన్న మీ అందరికీ తెలుసు, కోరుకొండ ఈ రోప్వే శాంక్షన్ చేయించడం జరిగింది. నిరంతరం నిర్విరామంగా అటు కేంద్రంతో ఇటు రాష్ట్ర ప్రభుత్వాలతో నిత్యం అనేక సమాలోచనలు చేసి ప్రాంత అభ్యున్నతికి విశేష కృషి చేస్తున్నట్లో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఈరోజు ఎయిర్పోర్ట్ అభ్యున్నతికి కానీ, అటు రైల్వే అభ్యున్నతికి కానీ, ఇటు రాష్ట్ర అభివృద్ధికి కానీ వారు చేసేటటువంటి విశేష కృషి ఎనలేనిది. అందుకే ఇవాళ కొంతమంది కొన్ని ప్రచారాలు చేస్తూ ఉండొచ్చేమో కానీ వాస్తవాన్ని దగ్గరగా చూసేవారు ఎవరు కూడా వారి నుంచి అనేక సంగతులు మనం అధ్యయనం చేసితే మనం ప్రతి ఒక్క విషయాన్ని కూడా మనం నేర్చుకోవాల్సిందే ఆవిడ దగ్గర. నిన్న జరిగినటువంటి మీటింగ్లో కూడా ఆది నుంచి చివరి వరకు వారు మీటింగ్ అంతా అయ్యే వరకు కూడా వారు అక్కడ ఉండి పర్యవేక్షించి ఈ ప్రాంత అభివృద్ధికి ఏవైతే కావాలో ఆ సలహాలు, సూచనలు అన్నీ కూడా వారు చేయటం, ఆ ప్రణాళికలు కూడా వారు రచించుకోవడం, తద్వారా ఏ ఏ ప్రాంతానికి ఏం కావాలో, ఏ ప్రాంతానికి ఎటువంటి కావాలో తద్వారా ఒక ప్రణాళిక అయితే రూపొందించడం జరిగింది. ఆ ప్రణాళికబద్ధంగా వారి అడుగులు వేస్తూ ఈ ప్రాంత అభివృద్ధికి కృషి చేస్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, వారు మరిన్ని పుట్టినరోజులు జరుపుకోవాలని, మరింత ఉన్నత స్థితికి వారు వెళ్ళాలని ఈ ఆకాంక్షిస్తూ, నాకు ఈ అవకాశం లక్ష్మీనరసింహస్వామి వారి ఆశీస్సులు కూడా వారికి ఉండాలని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.